నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు అవినాష్ దాస్ గారు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి నమస్కారం అండి ఓం నమ శివాయ ఓం నమో వెంకటేశాయ గురు శ్రీమాత్రే నమ ఇప్పుడు నేను తీసుకున్న క్వశ్చన్ ఏంటంటే బల్లులు పైన బల్లి అనగానే అదొక రకమైన చిరాకు భయం చాలా మందిలో ఉంటది నైన్టీ పర్సెంట్ ఉంటదని అనుకుంటా బల్లి పైన పడితే అరిష్టం అని చెప్పి అశుభం అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతుంటారు అసలు ఏంటంటే బల్లి నిజంగా బల్లి పైన పడితే అశుభంగా భావించాలంటారా మీరు చెప్పింది కరెక్టే దాని ఆకారం చూస్తే ఎవరికైనా భయం వేస్తుంది అదొక మొసలి లాగా ఉంటుంది చిన్న సైజు కదా అది మొసలి అది మైండ్ లో ఉండి దీన్ని చూస్తే మనకి చిన్న సైజ్ లాగా పిల్ల సో భయపడతారు అది కంపరం ఒక ఇరిటేషన్ వచ్చేస్తుంది కుక్కని చూస్తే భయపడరు అది ఫైవ్ ఫీట్ ఎంతో ఉంటది పిల్లిని చూస్తే భయపడరు బల్లిని చూస్తే భయపడతారు విపరీతంగా భయపడతారు చాలా భయపడతారు అసలు బల్లి అంటే ఏంటో తెలీదు అది ఏంటో తెలియదు కుక్ అంటే ఏంటో తెలుసు కుక్ ఏం చేస్తుందో తెలుసు పిల్లి అంటే ఏంటో తెలుసు పిల్లి ఏం చేస్తుంది అంటే తెలుసు పిల్లి పాలదవుతుంది బల్లి ఏం చేస్తుంది దాని గురించి ఎవరు చదవలేదు కదా ఇప్పుడు దాకా దేని గురించి అయితే మనం చదవలేదు దాని గురించే భయం ఉంటుంది ఇప్పుడు తెలిసిన మనిషి ఉన్నాడు మీరు నాకు తెలుసు అనుకోండి మీతో భయం లేదు ఎవరో ఎక్కడి నుంచి వచ్చాడు వాడు ఏందో మాట్లాడుతుంటే నేను భయపడతాను కదా ఖచ్చితంగా ఇప్పుడు అంతే కదా బల్లి గురించి చదవాలి ఫస్ట్ ఏదైనా ఉంటది మన స్కూల్లో ఏమో చెప్పలేదు బల్లి గురించి అంతే మొత్తం కుక్క గురించి పిల్లి గురించి చెప్పారు బల్లిని ఏదేదో ఇగ్నోర్ చేస్తారు వాడే లేనట్టు వాడు కూడా ఉన్నాడు కదా ఉన్నాడు ప్రతి ఇంట్లో కుక్క పిల్లి లేకపోయినా బల్లి మాత్రం కావాలసే ఉంటది చాలా ఎక్కువగా ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో అది కొన్ని కొన్ని ఇళ్ళలు ఎక్కువ ఉంటాయి యాక్చువల్ గా బల్లిని ఎక్కువ మనకి ప్రెసెన్స్ దాని గురించి మాట్లాడేట్లేదు చూడండి బల్లి పైన పడ్డం ఒక్కటే కాదండి ఇంట్లోకి వస్తే కూడా అశుభం మారిష్టంగా భావిస్తుంటారు ఇవన్నీ నిజాలే అంటారా మూఢమ్మకాల అదే అకార్డింగ్ టు సిచువేషన్ భూమి మీద ఏదైనా రిలేటివ్ అన్నమాట ఓకే ఎస్సు ను అని రెండు సైట్స్ ఉండవు ఉండవు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకం ఉంటుంది ఓకే జాతక శాస్త్రంలో బల్లి అంటే కేతువు ధనస్సు రాశిలో ఉంటే అది బల్లి అంటారు అంటే ఏంటి కేతు అంటే దైవం దైవం వెళ్ళి ధర్మక్షేత్రంలో కూర్చుంది కూర్చున్నాడు లేకపోతే కూర్చున్నారు మేడం అమ్మవారు స్వామివారు ఇప్పుడు దైవం వెళ్ళి ధనక్షేత్రంలో కూర్చున్నారనుకోండి మీకు డబ్బు ఇస్తాడు కదా దైవం వెళ్ళి ఆరోగ్య క్షేత్రంలో నివసించారనుకోండి మీకు ఆరోగ్యం ఇస్తారు దైవం వెళ్ళి ధర్మక్షేత్రంలో కూర్చున్నారంటే ధర్మం జరుగుతుంది అంటే ఏంటి ధర్మం అనేది మళ్ళీ రిలేటివిటీ మళ్ళీ ధర్మం అంటే ఏంటి రిజల్ట్ కర్మ అంటే వర్క్ ఆ వర్క్ కు తగ్గ రిజల్ట్ ధర్మం మీరు నెగిటివ్ చేసి ఉంటే మీ మీద బల్లి పడితే స్టార్ట్ అయింది ఇంకా బ్యాడ్ టైం మీది మీరు మంచి పనులు చేసుంటే మీ మీద బల్లి పడితే అయింది మనిషి అయినా బల్లి అయినా మనిషి కూడా ఇప్పుడు మీ ఆయన ఉన్నారు బాగున్నంత వరకు మీ ఆయన రేపు తేడా వస్తే మిమ్మల్ని ఏమైనా చేయవచ్చు కదా చెప్పలేము కాంట్ టెల్ మీరు పిచ్చి పని చేస్తే మిమ్మల్ని కొట్టచ్చు లేకపోతే బాగుంటే పూల్లో పెట్టి చూసుకోవచ్చు భార్య భర్త ఎలానో మనిషి బల్లి కూడా అంతే అంత దగ్గర ఉంది అంటారు ఉంది ఓకే చాలా శ్రేష్టమైన రెప్టైల్ ఏదైనా ఉందంటే బల్లి అంటే అది కొందరికి పవిత్రం కొందరికి దరిద్రం ఎక్కువ మంది చీదరిస్తారు ఎందుకంటే జనాలు ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే డబ్బులు అప్పుకి తీసుకుంటారు తిరిగి కట్టరు అవును వాడికి దరిద్రం వేరే వాడి గురించి పై అధికారి దగ్గర ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు వాడికి బల్లి దరిద్రం కావాలని వాడిని ఇరికిస్తాడు వాడికి బల్లి దరిద్రం ఇలాంటి వాళ్ళ జీవితాల్లో బల్లి వచ్చినప్పుడు అది ఎక్కడ పడతదో అది పడతది కదా మన మీద అప్పుడు దాని రిజల్ట్ వస్తుంది మీ తల మీద బల్లి పడింది అనుకోండి మీకు ఇమ్మీడియట్గా హెల్త్ ప్రాబ్లం వస్తుంది మీ పెదవుల మీద బలి పడింది అనుకోండి ఆర్థిక నష్టం విపరీతంగా జరుగుతుంది కొంచెం మోకాలు కొంచెం పైన ఇక్కడ బలి పడింది అనుకోండి మీ ప్రాణాలే పోతాయి బల్లికి అంటే మీరు ఏం చేశారు ఇప్పుడు మీరు వాడు డబ్బులు లాగేశారు వాడు ఎవరో ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్ అప్పన్నానో ఎవరో ఉన్నారు ఎప్పుడు ఐదు సంవత్సరాల కింద మీరు అతను డబ్బులు తీసుకొని పారిపోయారు ఇప్పుడు ఆ బల్లి వచ్చింది మీ మీద పడింది ఇప్పుడు మీ డబ్బులు ఐదు లక్షలు తీసుకున్నారు కదా ఇప్పుడు యాభై లక్షలు పోతాయి పది సంవత్సరాల ముందు ఒకరిని చంపేశారు ఇప్పుడు మీరు పోతారు మిమ్మల్ని ఒకరిని చంపేస్తారు మీరు ఏ కర్మ చేసి ఉన్నారు మీకు అది పది రెట్లు ఇప్పుడు మంచి చేస్తే ఒకవేళ మంచి చేస్తే ఇంకా మీకు అసలు పండగే మీరు ఎప్పుడో ఒక పది సంవత్సరాల క్రితం ఎవరికో అవసరం ఉన్నప్పుడు ఒక పదివేలు ఇచ్చారు ఇప్పుడు మీకు కోటి రూపాయలు వస్తాయి అది మనం మంచి చేసినా చెడు చేసినా చేసిన దానికి ఫలితం అనేది రెట్టింపుగానే ఉంటుంది రెట్టింపుగానే ఉంటుంది రెట్టింపు కాదు పది రెట్లు ఇరవై రెట్లు వంద రెట్లు ఇస్తాడు దేవుడు మంచోడికి ఎప్పుడు దేవుడు మంచి చేస్తాడు చెడ్డోడుకు చుక్కలు చూపించేస్తాడు మీ మీకే తెలియాలి కలియుగంలో అయితే నెగిటివ్ పీపుల్ ఎక్కువ ఉన్నారు నేను చూస్తున్నా అందుకని బల్లంటే అంటే భయపడతారు పదిలో తొమ్మిది మంది ఎందుకు భయపడతారు అంటే నెగిటివ్ కర్మలే చేస్తున్నారు మీరు మంచి చేస్తే మీరు బల్లికి భయపడాల్సిన అవసరం లేదు రెండు చేతులు ఎత్తి దండం కూడా పెట్టచ్చు ఏం చేయలేదు చాలా మంచి జరుగుతుంది బల్లిని పూజించవచ్చు మీరు కొన్ని టెంపుల్స్కి వెళ్తే బంగారు బల్లి వెండి బల్లి అని ఉంటుంది కర్మ సరిగ్గా ఉంటే ఆ వెండి బల్లికి ఆ బంగారు బల్లికి రెండు చేతులు ఎత్తి ఆరాధన చేస్తే మంచి టైం వస్తుంది మంచి టైం చూపించేది బల్లి బ్యాడ్ కూడా చూపించేది బల్లి మీరు సరైన మార్గంలో ఉన్నారా లేరా చెప్పండి ఇంకోటి దీంతో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఎప్పుడో మీరు నిజంగా మంచి మనిషి అనుకోండి మీ పేరు ఇప్పుడు విజిత గారు కదా మీరు మంచి చేసి ఉన్నారని మీకు నమ్మకం ఉంది అనుకోండి కానీ మీకు ఇంకా దాని రిజల్ట్ రాలేదు మీరు ఆ బంగారు బల్లి వెండి బల్లి లేకపోతే మీ ఉన్న బల్లి అడగండి నాకు కొంచెం ముందే ఒక పది రూపాయలు ఇవ్వగలుగుతారని అడగండి ఇస్తుంది దిస్ ఇస్ అడ్వాంటేజ్ ఓకే ప్రారబ్ధాన్ని కంట్రోల్ చేసేది విష్ణుమూర్తి ఆ బల్లి వెళ్ళి విష్ణుమూర్తిని రిక్వెస్ట్ చేస్తుంది అడిగింది నేను మాట ఇచ్చాను పది లక్షలు కావాలంటే కారు అనుకుంటా ప్లీజ్ స్వామి ఇచ్చేస్తాడు స్వామి ఇప్పుడు ఎలా ఉంటదంటే మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా చిత్రగుప్తుడు చావు రాస్తాడు యమరాజు వచ్చి పట్టుకెళ్ళిపోతాడు యమరాజుకు భయపడతారు అరే నువ్వు చిత్రగుప్తుని పూజించరా నాయన చిత్రగుప్తుడు టెంపుల్ ఉంది మన చంద్రయాన్ గుట్టలో ఆ యముడే రాడు పంపించాడు ఆడు ఏడు లోకల్ దాటి ఇక్కడికి వస్తాడు కదా యముడు వచ్చి పట్టుకెళ్తాడు నువ్వు అక్కడే ఆపే చిత్రగుప్తుడు దగ్గర చిత్రగుప్తుడు అడుగు నా కూతురు పెళ్లి కాలేదు ఇంకో సంవత్సరం బతికించు పెళ్ళవగా నన్ను తీసుకెళ్ళిపో ప్రతి దానికి సొల్యూషన్ ఉంది ప్రతి దానికి మార్గం ఉంది సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే అర్థం చేసుకోవాలి ప్రతిది రాసి రాసింది రాసినట్టే జరగదు రాసింది రాసినట్టు జరిగితే మనిషి జీవితం ఎందుకు నేను బతకడం ఎందుకు కష్టపడడం మార్చుకునే అవకాశం మార్చుకునే దేవుడు ఇచ్చాడు యూ క్యాన్ అవకాశం రాలేదని రవితేజ వదిలిపెట్టలేదు కదా ఇండస్ట్రీని కష్టపడుతూనే ఉన్నాడు నిరంతరంగా సాధించాడా లేదా పవన్ కళ్యాణ్ పది సంవత్సరాలు కష్టపడ్డా లేదా వచ్చిందా లేదా పదవి పది సంవత్సరాలు పోరాటం చేశాడా ఎదురుతా చేస్తాడు ప్రయత్నిస్తే రానిది ఏది ఉండదు కానీ ధర్మ మార్గం పోవాలా తప్పు మార్గం పోవద్దు అది గుర్తు పెట్టుకోవాలా పదిలో తొమ్మిది మంది రాంగ్ పనులే చేస్తారండి అరే నువ్వు పని నాయనా నేను దండం పెడతా ఇంట్లో కూర్చోరా బాబు బయటకి వచ్చి మాత్రం నాశనం చేయ పది మందిని బూతులు మాట్లాడతారు గొడవలు చేస్తారు నువ్వు గొడవలు చేయని లే పక్కన గురించి నెగిటివ్ మాట్లాడినా చాలు నీ కర్మలన్నీ పాడైపోతాయి పక్కనాడు గురించి ఎప్పుడు నెగిటివ్ గా చెప్పకూడదు పాజిటివ్ గానే మాట్లాడాలి వాడు మారాలి అని కోరుకోవాలి ఆ రాజకీయ నాయకుడు ఉన్నాడు వాడు ఓడిపోయాడు నాశనం అయిపోయాడు అనుకోకూడదు వాడు మారాలి అని కోరుకోవాలి రాజకీయ నాయకుడు అవ్వచ్చు మీ ఫ్రెండ్ అవ్వచ్చు మీ శత్రువు అయినా అవ్వచ్చు మారాలి అని కోరుకోవాలి ఓకే షుడ్ నెవర్ వాడు నాశనం చెడుని కోరుకోకూడదు అక్కడ శత్రువు ఉన్నా సరే ఉన్నా సరే కరెక్ట్ బాగా చెప్పారు జస్ట్ ఒక పాయింట్లో నేను చెప్పాల్సిందంతా ఒక పాయింట్లో చెప్పారు చాలా బాగా చెప్పారు ఓకే సో మనం మాట్లాడే టాపిక్ ఇప్పుడు బల్లి బల్లి సో ఇదే మనం తప్పు చేసినా కూడా ఆమె వస్తుంది బల్లి మీ మీదకి అప్పుడు చెప్పండి ఆమెకు ఒకవేళ మీ మీద బల్లి పడితే అప్పుడు మీరు దేవుని వెళ్ళి ఒక్కసారి మాట్లాడవచ్చు భయపడొద్దు దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ బంగారు బల్లి ఆ వెంట బల్లి దగ్గరికి వెళ్ళి చెప్పండి నేను తప్పు చేశాను కదా ఆ మనిషి సర్వీస్లో నన్ను పెట్టండి నేను ఆ మనిషికి ఏం సహాయం చేయగలను ఏ రకంగా సహాయం చేయగలను నన్ను అక్కడ తీసుకెళ్ళండి మీకు ఒకవేళ నెగిటివ్ ఈవెంట్ ఫేస్ చేసే శక్తి లేదంటే నేను సర్వీస్ చేస్తాను అని చెప్పండి పనిష్మెంట్కి ఒక ఇంకో సైడు సర్వీస్ సేవ సేవ కర్మలల్లి తొరగాలంటే కృష్ణుడికి సేవ చేయాలి కృష్ణుడి ఆశ్రమంలో సేవ చేయాలి తొలగిపోతాయి అంటారు కాబట్టి మీరు వెళ్ళి సేవ చేయొచ్చు అప్పుడు మీకు ఆ బ్యాడ్ అనేది జరగదు బ్యాడ్ వస్తుంది కూడా మనం ఆల్టర్ చేసి మార్చి సర్వీస్ దారిలో వెళ్ళి తొలగించవచ్చు దేవుడు అంత నా జీవితం అయిపోయింది అన్న కింద ఏమైపోవచ్చు మారొచ్చు కాబట్టి ఫస్ట్ బల్లిని బ్యాడ్ అనుకోవద్దు బల్లి పడినా దాన్ని మనం సర్వీస్ రూపంలో ఆ కర్మల తొలగించుకోవచ్చు సో ఇది బేసిక్ గా బల్లి శాస్త్రం ఓకే ఎంత చెప్పుకున్నా ఇంకా మిగిలే ఉంటదేమో ఇంకా అలా పోతది ఓకే చెప్పుకోవచ్చు అలా అలా ముప్పై నలభై నిమిషాలు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటవచ్చు ఏ అయినా మళ్ళీ మరొక మంచి ఎపిసోడ్ లో మాట్లాడుకుందాం అండి తప్పకుండా థ్యాంక్ యూ అండి థ్యాంక్ వెరీ మచ్ చాలా మంచి విషయాలు తెలియజేశారు ధన్యవాదాలు థ్యాంక్ యూ అండి థ్యాంక్ సో మచ్